The program conducted here, the first Amaravati Summit of World Population Day, is wonderful and we all are glad that this is being attended. I'm Doctor Pravalika Tirumanisetty, gynecologist from Government Hospital, Vijayawada. Inka daggara. Uh, I'm Doctor Pravalika Tirumanisetty, gynecologist from Government Hospital, Vijayawada. As a young working woman, I have this question to ask the state government. Uh, good afternoon, sir.
చెప్పమ్మా, చెప్పమ్మా
Can I come? Uh, good afternoon, sir.
Please అమ్మా. మళ్ళా
I'm Doctor Pravalika Tirumanisetty, gynecologist working in the Government Hospital, Vijayawada. As a young working woman, I have this question to ask the government of Vijayawada. What are the state that are planning to help the young couple who want to plan pregnancy and have children but can't do because of financial crisis? తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా, కొత్తగా పెళ్ళైన నూతన జంట నూతన జంటలకి వాళ్ళు ప్రెగ్నెన్సీ పిల్లల్ని ప్లాన్ చేసుకోవాలన్నా కూడా ఆర్థిక సమస్యల వల్ల పిల్లల్ని ప్లాన్ చేసుకోవడానికి స- ఆలోచిస్తున్నారు. దీనికి గవర్నమెంట్ ఏం చేయాలనుకుంటుంది?
ఓకే అమ్మా, ఇప్పుడు నువ్వు చెప్పింది ఒక ఇష్యూ. అది నేను పనిచేస్తాను. ఎట్లా పాలసీలు తీసుకురావాలి, కొత్తగా జనాభా నిర్వహణ పాలసీ తీసుకొస్తాం, అందులో ఈ సమస్య కూడా అడ్రస్ చేస్తాం. మీరు కూడా మీ సూచనలు ఇవ్వండి, నేను అవి కూడా తీసుకొని చేస్తాను డెఫినెట్గా. అంటే ఒకేసారి అన్ని పాలసీలు కూడా ఒక వ్యక్తికి చే చేస్తాం, కానీ చేసినప్పుడు అది సస్టైనబిలిటీ ఉండాలి, అది ఉపయోగపడాలి. డెఫినెట్గా మీరు ఇచ్చిన సజెషన్స్ అన్నీ తీసుకుంటా. ఎన్ని వీలైతే అన్ని సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం మనం అందరం కలిసి పనిచేద్దాం డెఫినెట్గా అమ్మా.
Thank you, sir. Thank you so much.
ఏమనుకోవద్దండి అమ్మా, టైం తక్కువ ఉంది, అందరూ వెళ్ళాలనుకుంటున్నారు. మీరు ఏదైనా ఉంటే రాసి ఇవ్వండి, లేకుంటే మీరు ఇటు రండి, ఫోటో తీసుకో వెళ్తారండి. మీ ముగ్గురు మాత్రం, మీ ముగ్గురు రండి, ఇట్రా నువ్వు కూడా వచ్చేసి.
Thank you, sir. Thank you so much for the interaction. I invite Shri M T Krishnababu Garu, Special Chief Secretary to Government, to propose vote of thanks.
Sir, నేను ఫైనాన్షియల్ పాలసీగా చేస్తున్నాను సార్. మనకి ఫర్టిలిటీ రేట్ తగ్గిపోతుంది. దానికి ఉమెన్స్కి ఫర్టిలిటీ స్ట్రెస్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా ఇది జరుగుతుంది సార్. అంటే ఉమెన్ ఎంప్లాయీని కొంచెం స్ట్రెస్ తగ్గించుకోవడానికి, లైక్ మేల్ అసిస్టెంట్స్ ఉన్నారు, వాళ్ళు చేయాల్సిన పనులు తగ్గించేసుకొని డిప్రెషన్ ఇవ్వడం లాంటివి జరుగుతుంది. అవి తగ్గించుకొని సమానంగా స్త్రీ అయినా పురుషుడైనా ఇద్దరికి ఒకేలాగా ఇవ్వడం. అట్లాగే ఎంప్లాయీ.
ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్లో ఎవరికైనా పిల్లల్ని చూసుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది. వెనకాల బంధువులు ఉంటే ఓకే, లేనప్పుడు ఎక్కడ పెట్టాలో తెలియదు, టెన్షన్ ఫీల్ అయిపోయి నాకే అప్పుడు బీపీ, షుగర్, థైరాయిడ్ అన్నీ వచ్చాయి.
స్కూల్లో పెడదాం మళ్ళీ ఎక్కడ.
అంటే మనకి గవర్నమెంట్ వాళ్ళే డే కేర్ చిల్డ్రన్ అది పెట్టిస్తే కాస్త మాకు భరోసాగా ఉంటుంది.
ఇప్పుడు ఈ అమ్మాయి
దివ్య సాగరిక, Divya Sagarika, community health officer, Gollapudi.
ఇంట్లో ఏమా
Divya Sagar, Divya community health officer, Gollapudi.
Divya community health worker Gollapudi. ఆ అమ్మాయి కోరుకునేది ఏంటంటే పిల్లలు ఉన్నారు, ఎక్కడ పెట్టాలనో తెలియదు, ఆఫీస్కి తీసుకురాలేను, దానివల్ల నాకే టెన్షన్ వచ్చి బీపీ షుగర్ వస్తూ ఉందనే పరిస్థితికి వచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్క ఆఫీసులో తొందరలోనే చైల్డ్ కేర్ సెంటర్లో పెట్టి పిల్లల్ని చూసుకునే బాధ్యత అక్కడ ఆఫీస్కే ఇస్తాం, అవన్నీ చేస్తాం. జరిగింది.
అట్లాగే ఉమెన్కి స్ట్రెస్ తగ్గి, ఉమెన్కి వర్క్ వల్ల ప్రెషర్స్, ఇంట్లో ఫ్యామిలీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, జాబ్ పరంగా స్ట్రెస్సెస్ కూడా తగ్గిస్తే కాస్త అది ఫర్టిలిటీ రేట్ ఇంక్రీజ్ అవుతుంది సార్. ఓ not only financial, వాళ్ళకి అన్నిటిని బేర్ చేసుకోవడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తున్నాయి. అవి కూడా చే కొంచెం స్ట్రెస్ తగ్గినటువంటి చూసే విధంగా చూడండి. అండ్ ఎవరైతే స్కూల్ పిల్లలు గవర్నమెంట్ కార్పొరేట్ స్కూల్స్లో ఉంటున్నారో, లైక్ తల్లికి వందనం మీరు అందిస్తున్నారు, కార్పొరేట్ వాళ్ళకి ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళు అక్కడే చదువుకుంటున్నారు. అదే అక్కడ మనం కొంచెం ఎంకరేజ్మెంట్ గవర్నమెంట్కే ఇస్తే వాళ్ళు కూడా ఇటు మొబిలైజ్ అయ్యి గవర్నమెంట్లోనే చదువుకునే ఆస్కారం ఉంటుంది. అండ్ తెలుగుకి, తెలుగు లాంగ్వేజ్కి కొంచెం పెద్దపీట వేయమని కోరుతున్నాను, ఇంగ్లీష్ కని కాకుండా. ఎందుకంటే తెలుగులో అనర్గళంగా మాట్లాడేటువంటి ప్రాస తగ్గింది సార్. ఆ తెలుగుకి పెద్దపీట వేయండి, ఉమెన్ ఎంప్లాయీస్కి స్ట్రెస్ తగ్గించండి, చైల్డ్ డే కేర్ సెంటర్స్ని ఇవ్వండి, అట్లాగే టైం శాలరీస్ ఇన్సెంటివ్స్ కూడా మాకు ప్రొవైడ్ చేయమని కోరుతున్నాను గవర్నమెంట్ వారిని. ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నాం సార్, మాకు ఈపీఎఫ్ కానీ శాలరీ హైక్ కానీ ఏమీ లేదు. ఫైనాన్షియల్ బర్డెన్స్కి బాగా గురవుతున్నాము. అది కూడా దృష్టి ఉంచి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్కి న్యాయం చేయండి. Thank you sir.
దివ్య గారు చెప్పింది ఏంటంటే ఫస్ట్ పాయింట్ స్ట్రెస్ ఎక్కువ ఉందని. నాకు లేని స్ట్రెస్ మీకెందుకమ్మా, మీ అందరికంటే ఎక్కువ కష్టపడతానా నేను? మీ సమస్యలన్నీ సగం సమస్యలు నేను భరిస్తున్నా.
ఉమెన్స్ స్ట్రెస్ ఎక్కువ హార్మోనల్.
నాకు అర్థమైంది నాకు అర్థమైంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంటల్గా మనం ప్రిపేర్ కావాలి. సమాజంలో సమస్యలు వస్తూనే ఉంటాయి, మనం కూడా అతీతం కాదు, మనం అందరం కూడా నిమిత్త మాత్రులమే. మన ఇంట్లో సమస్యలు ఉంటాయి, బయట సమస్యలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ సమస్యల్ని హ్యాండిల్ చేయడంలో మనమందరం కూడా ఎక్కడికక్కడ స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలి. అందుకే నేను యోగా కూడా ప్రవేశపెడుతున్నాను. కొంచెం ప్రాక్టీస్ చేయమ్మా, ఆన్లైన్ వస్తాయి, అవన్నీ కూడా చేద్దాం. మీరు చెప్పిందంతా కూడా వెల్ టేకన్. డెఫినెట్గా ఒకే రోజు నేను అన్నీ చేయలేకపోవచ్చు, కానీ వన్ బై వన్ పరిష్కారం చేసుకుంటూ మీరు అనుకున్న అన్నీ కూడా చేసి అందరినీ ఆనందంగా ఉండే వ్యవస్థని క్రియేట్ చేస్తా. అది నా భరోసా. Thank you, thank you.